ఇక బులెటిన్స్ లోకి చూస్తే, telangana ముఖ్యమంత్రిరేవంత్ రెడ్డి హిందూ దేవి దేవతలు, హిందూ సమాజంపై చేసిన అవమానకర వ్యాఖ్యలు, వ్యంగ్య భాష హిందువుల భావోద్వేగాలను దెబ్బతీసే విధంగా ఉండడం ఖండనీయమైంది. ఈ హిందూ ద్వేషపూరిత ధోరణికి నిరసనగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు పిలుపుని మేరకు ఈ రోజు ఉదయం గడ్డిఅన్నారం డివిజన్ కమలానగర్ చౌరస్తా వద్ద బీజేపీ గడ్డిఅన్నారం డివిజన్ అధ్యక్షుడు దాసరి జయప్రకాష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గడ్డిఅన్నారం డివిజన్ బీజేపీ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి హాజరై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. నిరసన కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ తీవ్రంగా నినాదాలు చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. నిరసనలో భాగంగా రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్న కార్పొరేటర్ బద్దం ప్రేమేశ్వర్ రెడ్డి మరియు బీజేపీ కార్యకర్తలను సరూర్నగర్ పోలీస్ సిబ్బంది అదుపులోకి తీసుకుని సరూర్నగర్ పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. హిందూ ధర్మాన్ని అవమానించే వ్యాఖ్యలు, హిందూ సమాజాన్ని చేసే చర్చలపై బీజేపీగా ఎప్పటికప్పుడు పోరాటం కొనసాగిస్తామని కార్పొరేటర్ బద్దం ప్రేమేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ఏనుగు శ్రీధర్ రెడ్డి, మురళి, చిలకూరి మధుసూదన్ రెడ్డి, బాబు చౌదరి, రాజు, సిరిరెడ్డి, అమంచి శ్రీనివాస్, సిద్ధు, వంశీ యాదవ్, టింకు మరియు తదితరులు పాల్గొన్నారు.
శాంతియుత నిరసన వ్యక్తం చేస్తే కూడా పోలీసులను తీసుకొని వచ్చి, పోలీసులను అడ్డం పెట్టుకొని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం, కార్యకర్తలందరినీ కూడా ముందస్తు అరెస్ట్ చేయడం అనేది సిగ్గుచేటు. ఏ దేశంలో ఉన్నాం మనం? హిందువులు అత్యధికంగా ఉన్న సంఖ్యలో ఉన్న దేశంలో ఉన్నామా, మనం పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశంలో ఉన్నామా అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. దయచేసి హిందువులారా మేలుకోండి, బయటికి రండి, ఖండించండి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. అందరికీ జై శ్రీరామ్. నిన్నటి రోజున మన telangana ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నా, రేవంత్ రెడ్డి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నా. రేవంత్ కాంగ్రెస్గా, రేవంత్ ఖాన్గా నిన్నటి రోజున ఆయన వారి యొక్క ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ, హిందూ ఆచారాలని వ్యవహారాలని కించపరుస్తూ నిన్నటి రోజున చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో సభ్య సమాజం, హిందూ సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితికి వచ్చినాం. telangana లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఎంఐఎం తొత్తులుగా మారి ఓటు బ్యాంకు రాజకీయాలకి ఆశపడి విచిత్రమైన స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు ఈ మధ్యకాలంలో. మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అన్న మాట మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, హిందువులందరూ కూడా. ఆ యొక్క వారిని గెలిపించినాక ఈ యొక్క ఈ పొగరు నెత్తికెక్కి నిన్నటి రోజున ఆయన ఏం వ్యాఖ్యలు చేసిరు హిందువుల పైన, హిందూ దేవుళ్ళ పైన? మనకంట పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడు ఉంటాడంట హనుమంతుడు, ఇద్దరు పిల్లలుంటే ఇంకో దేవుడు అంట, మందు తాగడానికి ఇంకో దేవుడు అంట. ఒక్కసారి హిందూ సమాజం మేలుకోవాలి. దయచేసి ఇట్లాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నందుకు సిగ్గుపడుతున్నారు ప్రజలు. దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి హిందువులకు అందరికి కూడా క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే ఇట్లనే రోడ్ల పైనకు వచ్చి మీ యొక్క అంతు తేలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. హిందూ సమాజం మేలుకోవాలి. దయచేసి ఇప్పటికి కూడా మేలుకోకపోతే రేపొద్దున మన హిందూ సమాజమే అంతరించిపోయే ప్రమాదంలోకి మనం వెళ్తున్నాం. మనం అందరం కూడా ఇప్పుడు కూడా కళ్ళు తెరిచి గాఢ నిద్ర నుంచి మనం లేచి రోడ్లపైకి వచ్చి ఇట్లాంటి వ్యాఖ్యలను మనం ఖండించలేదు అనుకో, హిందువులందరూ కూడా ఓటు బ్యాంక్గా మారి సంఘటితంగా మారి ఓటు బ్యాంక్గా మారిన రోజే మనకు హిందువులకు రక్షణ ఉంటుంది. నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి. ఇట్లాంటి వెధవలు ఎవరైతే ఉన్నారో వెధవాని సంబోధిస్తున్న కాంగ్రెస్ సీఎంని మళ్ళా ఒక్కసారి చెప్పుతో కొట్టే పరిస్థితికి వస్తుంది హిందూ సమాజం అందరూ కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మళ్ళొక్కసారి హిందువులని, హిందూ దేవులని, హిందువుల మనోభావాన్ని దెబ్బతీసే వ్యాఖ్యలు ఏమైనా చేస్తే ఒకసారి పునరాలోచించుకోవాలి మళ్ళొకసారి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.